Praise the Lord. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సమయంలో ఒక చిన్న పాట ద్వారా దేవుణ్ణి మహిమపరుద్దాం, ఆరాధన చేద్దాం. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడుకొని నా నామమున ప్రార్థన చేస్తారో వారి మధ్యన నేను ఉంటానని దేవుని వాక్యము సెలవిస్తూ వస్తూ ఉంటుంది కనుక, రహస్యముగా చేస్తున్న ప్రార్థనను కూడా దేవుడు వినే దేవుడు కనుక ఈ యొక్క సమయంలో ఒక్క చిన్న పాట ద్వారా దేవుని నామాన్ని మహిమపడదాం. హల్లెలూయా. సమయం ఉన్న ప్రతి వారు నాతో ఏకీభవించగలరని మనవి చేస్తూ ఉంటున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రము నాయన. ఓ సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు, స్తుతులు, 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 స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. మహిమ కలిగిన దేవానికి వందనాలు, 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 వందనాలు. సర్వసంపన్నుడమైనటువంటి మా దేవా, స్తుతులకు పాత్రుడ, స్తోత్రాలు కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము నాయన. అయా ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించగల కృపను, ధన్యతను తండ్రి మీరు నాకు మాకు మీరు అనుగ్రహించగల దేవా నీకు మహిమ కలుగును గాక. స్తోత్రం, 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 స్తోత్రం. నీవు నాకుండగా, నీవే నా అండగా, నీవు నాకుండగా, నీవే నా అండగా, నీవే నా ఆత్మదాహము తీర్చిన, వెంబడించిన బండవు, నీవే నా ఆత్మదాహము తీర్చిన, వెంబడించిన బండవు. కలవరపడినే కొండల వైపున కన్నులే తుదునా, కొండల వైపు నా కన్నులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. సర్వకృపానిధివి సంపదల గనివే, సర్వకృపానిధివి యేసయ్యా, సంపదల గనివే, సకలము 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 చేయగల నీ వైపేనా కన్నులెత్తి చూచెదా. సకలము చేయగల నీ వైపేనా కన్నులెత్తి చూచెదా. కలవరపడినే కొండల వైపు నా కన్నులెత్తుదునా. నిత్యము కదలని సీయోను కొండపై నిత్యము కదలని సీయోను కొండపై యేసయ్యా నీదు ముఖము చూచుచునే పరవశించి పాడేదా. యేసయ్యా నీదు ముఖము చూచుచునే పరవశించి పాడేదా. కలవరపడినే కొండల వైపు నా కన్నులెత్తుదునా. కొండల వైపు నా కన్నులెత్తి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. యేసురాజా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. దేవా, నిత్యము అయా నిలిచే సీయోను కొండ వైపు దేవా నీదు ముఖము చూస్తూ మేము పరవశించి పాడాలి మా జీవితంలో.
సహాయమును మీరు దయచి అట్టి కృప కొరకు ప్రభువ కనిపెట్టే ఆత్మను, అట్టి దర్శనమును ప్రభువ నా మా జీవితంలో మీరు నెరవేర్చి నీ రాకడలో ప్రభువ ఎత్తబడడానికి నా మా జీవితములను సమర్పించుకొని ప్రభువ సిద్ధముగా సిద్ధపడిన కన్యక వలె అయా నీ సన్నిధిని నిలిచే భాగ్యమును మీరే దయచేయమని యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.